ధూపదీప నైవేద్యం పథకం కింద లబ్ధి పొందని లబ్ధిదారులు ఈ నెల 12వ తేదీ శుక్రవారం లోపు చిత్తూరు జిల్లా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయంలో అర్చకులందరూ దరఖాస్తులు చేసుకోవాలని జిల్లా అర్చకుల సంఘం అధ్యక్షులు వేణుగోపాలస్వామి ఒక ప్రకటనలో తెలిపారు. ఆయన బుధవారం FIRST NEWS 4U మీడియాతో మాట్లాడుతూ ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా 99 మంది అర్చకులకు ధూపదీప నైవేద్యం పథకం కింద లబ్ధి అందలేదని, ఎవరైతే లబ్ధి పొందలేదో వారు వెంటనే ఈ నెల 12వ తేదీలోపు అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని కోరారు. గడువు తీరిన తరువాత దరఖాస్తు చేసుకుంటే వారికి లబ్ధి చేకూరదని ఆయన స్పష్టం చేశారు.
జై శ్రీరామ్. చిత్తూరు జిల్లా ధూపదీప నైవేద్యం అర్చకులందరికీ కూడా చిత్తూరు అర్చక అధ్యక్షులు విన్నవించటం ఏమనగా, మన చిత్తూరు జిల్లాకి ధూపదీప నైవేద్యం కింద అప్లై చేసిన వారికి 99 మందికి ధూపదీప నైవేద్య పథకము అందలేదు. ఎవరికైతే ధూపదీప నైవేద్య పథకము అందలేదో వారందరూ కూడా శుక్రవారం సాయంత్రం లోపల 5 గంటల లోపల చిత్తూరు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్ నందు అర్జీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఎవరైతే శుక్రవారం సాయంత్రం లోపల వాళ్ళ పేర్లు నమోదు చేసుకోలేదో రానటువంటి వారు తిరిగి వారికి రావడం జరగదు. కడపటి తేదీ శుక్రవారం సాయంత్రం లోపల మీరందరూ కూడా ఎవరైతే ధూపదీప నైవేద్యం పథకం అందలేదో, ఎవరికైతే బ్యాంకుల్లో డబ్బులు పడలేదో వాళ్ళందరూ కూడా శుక్రవారం సాయంత్రం లోపల అసిస్టెంట్ కమిషనర్ ఆఫీస్కి మీ అర్జీ రూపంలో విన్నవించుకోవాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.